పూర్వ విద్యార్థులంతా ఆత్మీయ సమ్మేళనంలో ఒకచోట చేరి సందడి చేశారు. గత స్మృతులను నెమరు వేసుకున్నారు. శ్రీకృష్ణదేవరాయ ఉన్నత పాఠశాలకు చెందిన పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది విద్యా సంవత్సర పదో తరగతి బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం స్థానిక మనోరమ హోటల్లో జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాఠశాల వ్యవహర్త కొలనుపాక గీతా రవికుమార్, ప్రధానోపాధ్యాయుడు కరుణాకర్, ఉపాధ్యాయులు నరసింహారావు, సంజీవరెడ్డి, బాలమల్లయ్య, సరళ, షమీం, శాంత, రమేష్లతో పాటు పూర్వ విద్యార్థులు పాల్గొని ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకుని గత స్మృతులను నెమరు వేసుకున్నారు. అనంతరం పాఠశాల నిర్వాహకులతో పాటు ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు కె శ్రావణ్ కుమార్, వెంకట్ కుమార్, శివశంకర్, మాధవి, విజయలక్ష్మి, సునీత, విజయ్, ప్రశాంతి పాల్గొన్నారు.
ఈరోజు తొంభై ఏడు తొంభై ఎనిమిది బ్యాచ్ కృష్ణదేవరాయ హై స్కూల్ పిల్లలందరూ కలిసి చక్కగా ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళంతా ఎస్ఎస్సి బ్యాచ్ పిల్లలు, పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది అంటే వాళ్ళు అంతకుముందు ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు ఆ సంవత్సరం పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులు దాదాపు నలభై మంది విద్యార్థులు, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ రోజు గత స్మృతులన్నింటినీ కూడా నెమరు వేసుకుంటూ అప్పటి విద్యా విధానాన్ని టీచర్లు ఏ విధంగా చెప్పారు, మేము ఏ విధంగా చదివాము, ఆ రోజు మా టీచర్లు చెప్పినటువంటి ఆ విద్యా విధానం అయితేనేమి, క్రమశిక్షణ అయితేనేమి, మంచి అయితేనేమి, అవన్నీ ఈ రోజు వరకు మేము తలుచుకుంటున్నాం. మా పిల్లలను కూడా అదే మార్గంలో పెంచుతున్నామని చెప్పడం. అంతేకాకుండా మేము ఇచ్చినటువంటి కోచింగ్ ద్వారా, ఆ రోజు మేము ఇచ్చినటువంటి శిక్షణ ద్వారా ఇప్పుడు విచ్చేసినటువంటి పిల్లలందరూ కూడా వివిధ సంస్థలలో వాళ్ళు ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. ఈరోజు వాళ్ళు వ్యక్తపరిచిన భావన ఒక్కటే, కృష్ణదేవరాయ స్కూల్లో నా ఆధ్వర్యంలో, మా ఉపాధ్యాయ వర్గ ఆధ్వర్యంలో ఈ పిల్లలందరూ కూడా అద్భుతంగా చదవడం, మంచి ఫలితాలు రావడం, వాళ్ళలో ముఖ్యంగా వాళ్ళ జీవన విధానంలో మీ నేర్పిన విద్యా విధానం అనేటువంటిది సమ్మేళనం కలిగి ఒక ఉన్నత స్థాయిలో వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇవాళ నాకు కూడా ఎంత ఆనందంగా ఉందంటే ఆ నలభై మంది బ్యాచ్లో వాళ్ళందరూ పెద్ద పిల్లలు అయ్యారు, వాళ్ళు నాకన్నా ప్రతిభావంతులు అయ్యారు. నాకు అదే గర్వకారణం. నేను నల్గొండలో ఇదే విధంగా కరెస్పాండెంట్గా ఉన్నా కానీ నా పిల్లలు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నారంటే నేను వాళ్ళు మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయిన కొన్ని విషయాల్లో, వాళ్ళు పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్స్ గురించి చెప్తుంటే, వాళ్ళ టాలెంట్ చూస్తుంటే నేనేనా వీళ్ళకి చదువు చెప్పింది అనేటువంటి ఒక సందిగ్ధంలో ఉన్నా. అసలు ఎంత అద్భుతమైన ప్రతిభ కలిగి, నమ్రత, ముఖ్యంగా సంస్కారం, వాళ్ళ యొక్క పాదాభివందనాలు, ఇవన్నీ చూస్తుంటే తొంభై ఏడు తొంభై ఎనిమిదికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు ఎంత తేడా కనిపిస్తుంది అంటే నక్కకు నాగలోకం అంత తేడా కనిపిస్తుంది. ఈరోజు పిల్లలకు సార్లు గుర్తుండట్లేరు, కానీ ఆ రోజు పిల్లలకు ప్రతి టీచర్ను కూడా వాళ్ళు గుర్తు పెట్టుకొని మరీ చక్కగా సన్మానించి ఆత్మీయ ఆలింగనాలు చేసుకుంటూ బ్రహ్మాండమైన భోజనాన్ని దగ్గరుండి వాళ్ళు భోజన వసతులన్నీ మాకు ఏర్పాటు చేయడం, మమ్మల్ని గౌరవించడం, సన్మానించడం, నిజంగా ఇంతకన్నా పెద్ద ఉద్యోగం లేదు. మేము ఇంత ఆనందంగా గుండెల నిండా అసలు ఈరోజు నాకెంత ఆనందంగా ఉందంటే ఒక ఉపాధ్యాయ వృత్తిలో నేను సెటిల్ అయినందుకు, మా ఉపాధ్యాయ బృందం అంతా ఉన్నందుకు, వీళ్ళ ఆత్మీయతను చూస్తుంటే నాకు అసలు కళ్ళల్లో నీళ్లు చెమరుస్తున్నాయి. నలభై మూడు నుంచి నలభై ఐదేళ్ల వయసు పిల్లలు, ఆ పిల్లలు మాకు దండం పెడుతుంటే ఇవాళ పదిహేనేళ్ల పిల్లలు వాళ్ళ అమ్మా నాయనకు దండం పెట్టట్లేదు. కానీ వివిధ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, వివిధ సంస్కృతుల నుంచి వచ్చిన వాళ్ళు, వివిధ జాతుల వాళ్ళు ఉన్నారు ఇందులో. వాళ్ళందరూ ఒకే రూట్లో ప్రయాణం చేస్తున్నారు. అంటే మా ఆ రోజు మేము ఇచ్చినటువంటి ఏదైతే మా స్టైల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉందో దాన్ని వాళ్ళు ఎక్కడా మర్చిపోలేరు. దాన్ని ఆచరిస్తూ వాళ్ళ పిల్లలకు కూడా అదే సంస్కృతిని నేర్పుతున్నారు. ఇలాంటి జాతి కనుక దేశంలో అభివృద్ధి చెందితే ఈ దేశం పటిష్టమవుతుంది. ఇలాంటి ఉపాధ్యాయులందరూ కూడా ఇప్పుడు నా పిల్లల కన్నా నాకు వీళ్ళే ఆత్మీయులుగా పడుతున్నారు. ఇది నిజం. ఆ ప్రేమ అనేటువంటిది మేము అసలు ఎంత అదృష్టవంతులమో అనిపిస్తుంది. వాళ్ళందరికీ కూడా మనసారా దీవెనలు అందజేస్తూ ఇంకా పైకి రావాలని, వాళ్ళ పిల్లలు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది S S C batch get together Manorama హోటల్లో చేసుకున్నాము. ఈరోజు మేము ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు చదివిన మిత్రులందరము కలిసి మా సార్ వాళ్ళని సన్మానించుకుంటూ, మా గత స్మృతులను గుర్తు చేసుకుంటూ, ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, ఈరోజు మేము ఏ పొజిషన్లో ఉన్నాము, ఎలా ఉన్నాము, ఒకసారి మళ్ళీ చిన్నపిల్లలమై ఎంతో ఆనందంగా ఈ రోజును గడుపుకున్నాము. ఈ అవకాశాన్ని మాకు మా కరెస్పాండెంట్ సార్ అయిన రవికుమార్ సార్ ఇవ్వడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. దాంతోపాటు మాకు చెప్పిన బోధనేతర సహాయకులు అందరూ కూడా మేము పిలిచిన వెంటనే రావడం, మమ్మల్ని ఆశీర్వదించడం మాకెంతో ఆనందంగా ఉన్నది.
ఈరోజు ఇరవై ఏడు వసంతాలు పూర్తి చేసుకొని మేము పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకున్నాము. మా గురువులు అందరూ మా పిలుపు విన్న వెంటనే అందరూ మాకు వచ్చేసి చాలా సహకారం అందించారు. మా ఫ్రెండ్స్ అందరు మేము ఎప్పటి నుంచో వన్ ఇయర్ నుంచి స్ట్రగుల్ చేస్తూ చేస్తూ వచ్చి ఈరోజు సద్వినియోగం చేసుకొని ఈ రోజు మొత్తం మేము అందరం చాలా సంతోషంగా గడిపాము. మా మధుర స్మృతులన్నీ, ఎన్నో మధుర స్మృతులు, చిన్నప్పటి నుంచి ఉన్న మధుర స్మృతులన్నీ తెలుసుకుంటూ అన్నీ మేము గుర్తు చేసుకుంటూ ఈరోజు చాలా శుభదినంగా మేము గుర్తుపెట్టుకున్నాం.